వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే టికెట్లను నిరాకరిస్తున్నారో వాళ్ళు వైసీపీలో ఉండి పని చేస్తాము అని చెప్పైతే బయటకు చెప్పేవాళ్ళు ఎవరు పెద్దగా కనిపించట్లేదు. టికెట్ రాకపోతే ఇంకా జంపే జంపు, అక్కడ టచ్లోకి వెళ్ళిపోతున్నారు. అక్కడ ఏమైనా ఆశించిన ప్రయోజనాలు కలగకపోతే ఇంకొన్ని రోజులు సైలెంట్గానే ఉండే ప్రయత్నం చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఏమైనా అక్కడ ఆశించిన ప్రయోజనాలు దక్కే అవకాశం ఉంటే సో టీడీపీలోకి జాయిన్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాజాగా కూడా కర్నూలు జిల్లాకు చెందినటువంటి నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్కి వైసీపీ అధిష్టానం టికెట్ అనేది నిరాకరించింది. అక్కడ ఒక డాక్టర్ సుధీర్ను తీసుకొని వచ్చారు. అందరికీ తెలిసిన ఫ్యాక్టే, నందికొట్కూరులో అటు బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి వర్గం, ఇటు ఎమ్మెల్యే ఆర్థర్ వర్గం ఒకరికొకరు ఆధిపత్య రాజకీయాలు చేశారు అని. పైపెచ్చు ఆర్థర్ని బైరెడ్డి సిద్దార్థ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకించారు. కారణం, నా మనుషులు నాకు అనుకూలమైన వాళ్ళ మీద కేసులు పెట్టి వేధిస్తున్నాడు ఆర్థర్ అని సిద్ధార్థ రెడ్డి ఇంతకుముందు ఓపెన్గానే కమెంట్ చేశారు. అండ్ తాజాగా ఆర్థర్కు టికెట్ నిరాకరించిన తర్వాత తాను మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పాను ముందే, నాకు టికెట్ ఇవ్వాలి అనుకుంటే నియోజకవర్గంలో నాకు పెత్తనం ఇచ్చేటట్లే ఇవ్వండి, మొత్తం అక్కడ బైరెడ్డి సిద్దార్థ రెడ్డి పెత్తనమే ఉంది, ఇక మేమెందుకు, ఎక్కడ ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వేరే వాళ్ళదే పెత్తనం ఉంటుంది అని చెప్పి ఆయన మరికొన్ని పెద్ద పెద్ద కమెంట్స్ అయితే చేసుకుంటూ వచ్చారు, విమర్శలు. ఎక్కడ ఉన్నా ఇటువంటి వాళ్ళదే పెత్తనం ఉంటుంది, నా నియోజకవర్గంలో మొత్తం సిద్ధార్థ రెడ్డిదే పెత్తనం ఉంటుంది, నేను ఊరకే ఉన్నాను ఎమ్మెల్యేగా, అంత దారుణంగా చేశారు. ఐప్యాక్ ప్రతినిధులైన ఈ జిల్లాకు సంబంధించిన వైసీపీ సమన్వయకర్తలైనా నాకే టికెట్ ఇస్తే పాజిటివ్గా ఉంటుంది, గెలుస్తానని చెప్పి సర్వేలు ఇచ్చారు, అయినా కూడా నాకు టికెట్ ఇవ్వలేదు, కారణం బైరెడ్డి సిద్దార్థ రెడ్డి అని చెప్పి ఆయన పార్టీని నాశనం చేస్తాడు అని చెప్పి ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నా వాళ్ళ ఈగో ప్రాబ్లం అవి ఇవి అని చెప్పి తీసుకొని వచ్చేసి ఇక్కడ చూపించుకుంటూ వైసీపీని నాశనం చేస్తే ఎట్లా, అది ఇది అని చెప్పి కొన్ని పెద్ద పెద్ద విమర్శలు చేసుకుంటూ వచ్చారు. అండ్ ఆయన వాళ్ళ నియోజకవర్గంలో ఆయన అభిమానుల సమావేశాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో మోస్ట్ ప్రాబబ్లీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తాను అని చెప్పి ఆయన ప్రకటించబోతున్నట్లుగా మనకు సమాచారం అయితే ఉంది. యాక్చువల్గా కేవీపీ రామచంద్రరావు గారు కూడా ఆర్థర్కి కాల్ చేశారు. తెలుగుదేశం పార్టీ నేతలతో కూడా ఆయన టచ్లోకి వెళ్ళారు. సో అదే నందికొట్కూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలోకి నిలవాలి అని చెప్పి ఆర్థర్ చర్చలు జరిపినట్లున్నారు. పార్టీలో చేరిన తర్వాత పరిశీలిస్తామని చెప్పి టీడీపీ అధిష్టానం ఆయనకు మాట ఇచ్చిందంటున్నారు.
మరి ఆ దిశగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారా, లేకుంటే ఇమ్మీడియట్గా చేరే కంటే ముందే వాళ్ళ కార్యకర్తల అభిప్రాయాలు తీసుకుని కొన్ని రోజులు వేచి చూసి టికెట్ పక్కాగా ఇస్తామని చెప్పిన తర్వాతే ఆ పార్టీలో చేరతారా, లేకుంటే టీడీపీలో టికెట్ దక్కకపోతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా అన్నది చూడాలి. బట్ ఆయన చేసిన కమెంట్స్ని కనుక చూస్తే తెలుగుదేశం పార్టీ సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు అని చెప్పి అయితే ప్రస్తుతానికి అనిపించట్లేదు. మీకు గుర్తుందో లేదు, అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీకి నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ చేసినప్పుడు నన్ను కూడా చేయమన్నారు, నన్ను కూడా ప్రలోభ పెట్టారని చెప్పి ఆయన అప్పుడు కమెంట్ చేశారు. మీకు గుర్తుందా? మరి అప్పటి నుంచి ఏమైనా తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారో, ఈ సమాచారం ఏమైనా వైసీపీ అధిష్టానం దగ్గర ఉందో, మనమేమి పక్కా సమాచారం ఉంది అని చెప్పి అనట్లేదు, కానీ దేన్ని కొట్టిపడేయలేం. రాజకీయంలో ప్రతిదీ అనుమానించదగిందేగా.